హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, E P F O ఉద్యోగ పెన్షనర్లకు దీపావళి కానుక ప్రకటించిన ప్రభుత్వం వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నో హామీలు, వరాలు ప్రకటించిన చంద్రబాబు నాయుడు తాజాగా వాటిని నెరవేర్చే పనిలో ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ క్రమంలోనే కరువు భత్యానికి సంబంధించిన బకాయిలను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. డిఏ బకాయిలు విడుదల చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు అందించింది. అయితే మొదటి విడతగా బకాయిలు మాత్రమే విడుదల చేయడం గమనార్హం. ఆ వివరాలు ఏంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. సిపిఎస్ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు అందించింది. మొదటి విడత డిఏ బకాయిలు విడుదల చేస్తూ నిర్ణయం తీసుకుంది. డిఏ బకాయిలు విడుదలపై ఏపీ సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం హర్షం వ్యక్తం చేసింది. సిపిఎస్ ఉద్యోగుల D A arrears A P secretariat C P S ఉద్యోగులకు జమ చేసింది. త్వరలోనే మిగిలిన సిపిఎస్ ఉద్యోగులందరికీ తొంభై శాతం బకాయిలు నగదుగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సమాచారం. చెల్లించాల్సిన బకాయిలు సుమారు ఆరు విడతలుగా చెల్లించాలని ప్రభుత్వం చూస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఒక్కో ఉద్యోగికి నలభై వేలు నుంచి డెబ్బై వేల వరకు సోమవారం బ్యాంకు ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేసింది. మిగిలిన వారికి ఆరు విడతల్లోని ఒక్కో ఉద్యోగికి రెండు నుంచి నాలుగు లక్షల వరకు బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే ఈ ప్రక్రియ మరికొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం దసరా, దీపావళి పండుగలు వస్తుండడంతో ప్రభుత్వం ఈ మేరకు కొన్ని బకాయిలు చెల్లించింది. కొద్ది మొత్తంలో బకాయిలు చెల్లించడంతో ప్రభుత్వ ఉద్యోగులు కొంత అసహనంతో ఉన్నారు. చెల్లించాల్సిన బకాయిలు కొండంతగా ఉండగా చెల్లించింది గోరంత అని అసంతృప్తిలో ఉన్నారు. ఇప్పటికే వేతన సవరణ సంఘం జీతాల పెంపు, భారీ ఎత్తున డిఏలు పెండింగ్లో ఉండడంతో ప్రభుత్వ ఉద్యోగులు సీఎం చంద్రబాబుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వారి ఆగ్రహాన్ని చల్లార్చేందుకు ప్రభుత్వం ఈ బకాయిలు విడుదల చేసినట్లు తెలుస్తుంది. దసరా, దీపావళి పండుగ వరకు మొత్తం బకాయిలు చెల్లించాలని ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.